Hi hello welcome to our channel Royal Twins Akula. First time కనుక మీ వీడియో చూస్తున్నట్లయితే please subscribe to our channel. అలాగే ఈరోజు కార్తీక పురాణం ఇరవై ఐదవ అధ్యాయం దూర్వాసుడు అంబరీషుని శపించుట. అంబరీష, పూర్వజన్మలో కించిత్ పాప విశేషముల వలన నీకు అనర్థము వచ్చినది. నీ బుద్ధిచే దీర్ఘముగా ఆలోచించి నీకెటులు అనుకూలించును అటులనే చేయము, ఇక మాకు సెలవిప్పించుము అని పండితులు పలికిరి. అంత అంబరీషుడు, ఓ పండితోత్తములారా, నా చిత్తాభిప్రాయమును ఆలకించి వెడలుడు. ద్వాదశీ నిష్టను విడిచుట కన్నా విప్రశాపం అధికమైనది కాదు. జలపానము చేయుట వలన బ్రాహ్మణుని అవమానపరచుట కాదు, ద్వాదశిని విడుచుటయూ కాదు. అప్పుడు దుర్వాసునుడు నన్నేల నిందించును, నిందింపడు. నా తొల్లి పుణ్యఫలము నశింపదు. కాన జలపానమొనరించి ఊరుకొందును అని వారి ఎదుటనే జలపానము నొనరించెను. అంబరీషుడు జలపానమొనరించిన మరుక్షణముచే దుర్వాసునుడు స్నాన జపాదులు పూర్తి చేసుకొని అక్కడకు వచ్చెను. వచ్చిన వెంటనే ఆ ముని మహారౌద్రకారుడై కండ్ల వెంట నిప్పులు కక్కుచు, ఓరి మదాన్వ, నన్ను భోజనానికి రమ్మని నేను రాకనే నీవేళ భుజింతివి. ఎంత దుర్మార్గము, ఎంత నిర్లక్ష్యము, ఎంతటి ధర్మ పరిత్యాగివి. అతిథికి అన్నము పెట్టెదనని ఆశ చూపి పెట్టకుండా తాను తినినవాడు బలభక్షకుడగును. అట్టి అధముడు మరుజన్మలో పురుగై పుట్టుడు. నీవు భోజనమునకు బదులు జలపానము చేసితివి, అది భోజనముతో సమానమైనదే. నీవు అతిథిని విడిచి భుజించినావు కాన నీవు నమ్మక నమ్మక ద్రోహి అవుదువే గాని హరిభక్తుడు ఎట్ల కాగలవు? శ్రీహరి బ్రాహ్మణ అవమానమును సహింపడు. మమ్మే అవమానించుడి అనిన శ్రీహరిని అవమానించుటి. నీ వంటి హరినిందాపరుడు మరి ఒకడు లేడు. నీవు మహాభక్తుడని అతి గర్వము కలవాడై ఉన్నావు. ఆ గర్వంతోనే నీవు నన్ను భోజనమునకు ఆహ్వానించి అవమానపరిచి నిర్లక్ష్యముగా జలపానమనరించితివి. అంబరీష, నీవెట్లు పవిత్ర రాజకుటుంబంలో పుట్టినావురా? నీ వంశము కలంకము కాలేదా అని కోపంతో నోటికి వచ్చినట్లు తిట్టెను. అంబరీషుడు ముని కోపమునకు గడగడ వణుకుచు ముకుళిత హస్తములతో, మహానుభావ, నేను ధర్మహీనుడను, నా అజ్ఞానముచే నేను ఈ కార్యము చేసి తిని, నన్ను రక్షింపుడు. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానము. మీరు తపోధనులు, దయా దాక్షిణ్యములు కలవారు, కాన నన్ను కాపాడమని అతని పాదములపై పడెను. దయాశూన్యుడైన దుర్వాసుడు అంబరీషుని తనను తన ఎడమకాలుతో తన్ని, దోషికి శాపమీయకుండా ఉండరాదు. నీవు మొదటి జన్మలో చేపగాను, రెండవ జన్మలో తాబేలుగాను, మూడవ జన్మలో పందిగాను, నాలుగవ జన్మలో సింహముగాను, ఐదవ జన్మలో వామనుడుగాను, ఆరవ జన్మలో క్రూరుడువగు బ్రాహ్మణుడువగుగాను, ఏడవ జన్మలో మూఢుడు అయిన రాజుగాను, ఎనిమిదవ రోజు ఎనిమిదవ జన్మలో రాజ్యము గాని సింహాసనము గాని లేనట్టి రాజుగాను, తొమ్మిదవ జన్మలో పాషండ మతస్థునిగాను, పదవ జన్మలో పాపబుద్ధిగల దయలేని బ్రాహ్మణుడుగాను పుట్టెదుగాక అని వెనుక ముందు ఆలోచించక శపించెను. ఇంకను కోపము తగ్గనందున మరలా శపించుటకు ఉద్యుక్తుడవుచుండగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపము వృధా కాకూడదని తన భక్తునికి ఏ అపాయము కలుగుండుటకు అంబరీషుని హృదయములో ప్రవేశించి, మునివర్య, అటులని నీ శాపము అనుభవింతు నని ప్రాధేయపడెను. కానీ దుర్వాసుడు ఇంకనూ కోపం పెంచుకొని శపించబోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రమును అడ్డుపెట్టెను. ఆ దుస్ ఆ సుదర్శనమును కోటి సూర్యప్రభువులతో అగ్ని జ్వాలలకు రక్కుచు దుర్వాసునిపై పడబోయెను. అంత దుర్వాసుడు ఆ చక్రము తనని మసి చేయనని తలంచి ప్రాణముపై ఆశ కలిగి అచ్చటి నుండి బ్రతుకు జీవుడా అని పరిగెడెను. మహా తేజస్సుతో చక్రాయుధము దుర్వాసుని తరుముచుండెను. దుర్వాసుడు తనను కాపాడమని భూలోకమున ఉన్న మహాను మహామునులను, దేవలోకమున కలిగి దేవేంద్రుణ్ణు, బ్రహ్మలోకానికి వెళ్లి బ్రహ్మదేవుణ్ణి, కైలాసమునకు వెళ్లి పరమేశ్వరుణ్ణి ఎంత ప్రార్థించినను వారు సైతము చక్రాయుధము బారి నుండి దుర్వాసుని కాపాడలేకపోయారు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్య మండలి ఇరవై ఐదవ పారాయణం సమాప్తం. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే please subscribe to our channel. Karthika Puranam Karthika మాసంలో మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు ప్రశాంతంగా కార్తీక పురాణం వినండి. టైం ఉన్న వాళ్ళు చదువుకోండి. Thank you.